అలనాటి పాతతరం నటుడు మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు ఎనభై ఐదు సంవత్సరాల కళా ప్రపూర్ణుడైన ఒకే జన్మను రెండు జన్మలుగా చేసుకున్న ఉద్యమశీలి ఆయన డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు. చాలామందికి చలనచిత్ర నటుడిగా తెలుసు, కొద్ది మందికి రంగస్థల నటుడిగా తెలుసు, మరికొంతమందికి స్వాతంత్ర ఉద్యమకారునిగా తెలుసు, ఇంకొంతమందికి గ్రంథకర్తగా తెలుసు, చాలామందికి కమ్యూనిస్టుగా బాగా తెలుసు. బహుముఖ ప్రజ్ఞాశాలి అన్న మాటకు నిలువటద్దం మిక్కిలినేని గారు. ఆయన జ్ఞాపకాలను ఒక్కసారి చూద్దాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కెఎస్ ప్రకాశ్రావు గారు అనగా రాఘవేంద్రరావు గారి తండ్రి, ఆయన డైరెక్షన్లో దీక్షతో మొదలైన ఆయన బాలకృష్ణ గారి సినిమా భైరవ ద్వీపం వరకు నాలుగు వందల చిత్రాలకు పైగా నటించారు. తెనాలి రామకృష్ణ, మాయాబజార్, అప్పు చేసి పప్పుకూడు, సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, గుండమ్మ కథ, గులే బకావలి కథ, బందిపోటు, నర్తనశాల, రాముడు భీముడు, పాండవ వనవాసం, దానవీర శూరకర్ణ తదితర చిత్రాల్లో అవిస్మరణీయమైన పాత్రలను ధరించారు. పల్నాటి యుద్ధంలో కొమ్మరాజుగా నటించిన మిక్కిలినేని అనే కళావృక్షంలో సినీ జీవితం ఒక కొమ్మ మాత్రమే. ఐదు సార్లు జైలుకు వెళ్లిన స్వాతంత్ర యోధుడు, కమ్యూనిస్ట్, గ్రంథాలయ హేతువాద ఉద్యమాలలో క్రియాశీల కార్యకర్త, నాటకరంగ నటుడు, ఆంధ్రుల నటరత్నాలు తదితర రచనలను చేసినవాడు, ప్రజానాట్య మండలి వ్యవస్థాపక సభ్యుడు ఆయన. తెలుగు జానపద కళారూపాల గ్రంథ రచయిత, మన పగటి వేషాలు, ఆంధ్రుల నృత్య కళా వికాసం తదితర పరిశోధనాత్మక గ్రంథ రచయిత. ఎనభై ఏళ్ల పాటు భార్యను నాటక రంగానికి పరిచయం చేసిన ప్రజా కళాకారుడు ఆయన. జీవించి ఉన్నాళ్లలో ఆయనతో పోల్చదగిన వారు అరుదు అని చెప్పాలి. గుంటూరు జిల్లా లింగాయపాలెంలో పంతొమ్మిది వందల పద్నాలుగు జూన్ నాలుగున జన్మించారు మిక్కిలినేని గారు. అయిన వాళ్ళు నష్టజాతకుడు అన్నారు. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం కృష్ణాష్టమి నాడు పుట్టారు ఆయన. గాలివాన వచ్చింది. కృష్ణానది పరవళ్లు తొక్కుతూ పక్కనున్న ఊళ్ళన్నింటినీ ముంచివేసింది. అటువంటి భయంకర వాతావరణంలో నన్ను అమ్మ కన్నది. క్రమేపీ వరద నీరు అమ్మ గదిలోకి మోకాట లోతు వచ్చేసి మంచాన్ని తాకింది. అమ్మను భోషాణం మీదకు మార్చి ఓ గుడ్డ ఉయ్యాల కట్టి అందులో నన్ను పడుకోబెట్టి ఉయ్యాలను దూలానికి వేలాడదీశారట. ఆ మరునాడు వంట లేదు. పెరట్లో ఉన్న గోవులు చనిపోయాయి. గోకులాష్టమి నాడు పుట్టాను కాబట్టి గోవులన్నీ చనిపోయాయన్నారట. నేను బ్రతికుంటే అరిష్టం అనుకున్నారట. మా అమ్మ మేనమామ తల్లి నా గొంతులో వడ్లగింజ వేసి నన్ను చంపేయాలనుకుందట. ఆ విషయం గమనించిన మా అమ్మ మేనమామ భార్య లక్ష్మమ్మ అడ్డుకుందట. నాలుగు రోజులకు గాని వరద నీరు తగ్గలేదట. మళ్ళీ కృష్ణాష్టమి నాడు పుట్టాను కనుక కృష్ణుడే అన్నారట. అందుకే రాధాకృష్ణమూర్తి అనే పేరు పెట్టారట. మా అన్నయ్య పేరు బలరామమూర్తి. ఈ కథంతా మా అమ్మ చెప్పింది.
అప్పటి గుంటూరు తాలూకా లింగాయపాలెంలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టాను నేను. విజయవాడ దగ్గరున్న కొలవెన్నులో పెరిగాను. మొత్తం ఆరుగురు సంతానం, ఇద్దరు చెల్లెళ్ళు, నలుగురు అన్నాదమ్ములం. ఇలా ఆయన గతంలో చెప్పుకొచ్చారు. మిక్కిలినేని వంటి నూనూగ మీసాల కుర్రాలను అప్పటి సంక్షోభిత సమాజం రాటుదేల్చింది. అంతర్జాతీయంగా ఫాసిస్టులను, దేశీయంగా బ్రిటిష్ నైజాం నియంతృత్వానికి, ఆంధ్ర ప్రాంతంలో జమీందారుల అణచివేతకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ రూపొందించిన కళాసైన్యం ప్రజానాట్య మండలి. అటువంటి ఆ వాతావరణంలో భార్య సీతారత్నంను మిక్కిలినేని గారు నాటక రంగానికి పరిచయం చేశారు. ఏడు దశాబ్దాల క్రితం ఎంతటి ముందడుగు! పల్నాటి యుద్ధం, బొబ్బిలి యుద్ధం, కాటమరాజు కథ తదితర ముప్పై చారిత్రక జానపద కళారూపాల ద్వారా ప్రజలను సమీకరించిన ప్రజానాట్య మండలి పంతొమ్మిది వందల నలభైలలో నిషేధానికి గురైంది. ఫలితంగా కొందరు సినీ రంగానికి ఆశ్రయించారు. వారిలో కెబి తిలక్, తాతినేని ప్రకాశరావు, గరికపాటి రాజారావు, సుంకర సత్యనారాయణ, Vasireddy Bhaskarrao, Tammareddy Krishnamurthy, C Mohan Dasu, T Chalapathirao, V Madhusudan Rao, Mikkilineni Radhakrishnamurthy గార్ల వంటి వారు ముఖ్యులు ఉన్నారు. వీరిలో నాటకరంగం నేపథ్యంగా సినీ నటులు, దర్శకులు, సాంకేతిక నిపుణులు ఎందరో ఉన్నారు. నాటక రంగాన్ని విడవని నాగభూషణం వంటి నటులు ఉన్నారు. నాటక రంగానికి చెందిన నాలుగు వందల మంది కళాకారులను నటరత్నాలు శీర్షిక ద్వారా తెలుగు పాటలకు పరిచయం చేసిన ప్రత్యేకత కూడా మిక్కిలినేని గారిదే. వీధి నాటకాలు, జముకుల కథలు, బుర్ర కథలు ప్రదర్శించిన పాత రోజులను మరవకుండా పాత స్నేహితులను పునరావిష్కరించుకుంటూ తెలుగు నేల తిరిగి స్వయంగా తెలుసుకున్న సమాచారంతో ఆంధ్ర నాటక రంగ చరిత్ర రచించారు. డక్కీ కథ అనే పేరు మీద నుంచి బుర్ర కథ అనే పేరు వచ్చిందని తన రచనలలో మిక్కిలినేని గారు వివరించారు. ప్రజా నాట్య మండలి థియేటర్ గ్రూప్కి ఈయనే ఫౌండర్. కళా ప్రపూర్ణగా ఆంధ్ర యూనివర్సిటీ నుంచి బిరుదు సాధించారు. పంతొమ్మిది వందల యాభై నుంచి డెబ్బైల వరకు సినిమా రంగంలో బాగా యాక్టివ్గా ఉండేవారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాఘవేంద్రరావు గారి తండ్రి కెఎస్ ప్రకాశరావు గారి దర్శకత్వం వహించిన దీక్ష చిత్రం ద్వారా తెలుగు తెరకు నటుడిగా పరిచయం అయ్యారు. తన కెరియర్లో చిత్రాల్లో నటించారు. నాటి తన సంపాదన మొత్తం ప్రజలను చైతన్యవంతులను చేసి ప్రజానాట్య మండలికి ఇచ్చేశారు. ఈయన కేవలం ఎన్టీఆర్ గారితోనే నూట యాభై చిత్రాల వరకు నటించారు. దర్శకుడు విఠలాచార్య గారి అన్ని చిత్రాలలో ఈయన రెగ్యులర్గా కనిపించేవారు. తెలుగులో ఆయన భైరవద్వీపం, కృష్ణార్జున విజయం, సీతారాముల కళ్యాణం, దానవీర శూరకర్ణ, బాలభారతం, సంపూర్ణ రామాయణం, బాలరాజు కథ, పల్నాటి యుద్ధం, పాండవ వనవాసం, మహామంత్రి తిమ్మరుసు, గుండమ్మ కథ, జగదేక వీరుని కథ, మాయాబజార్, తెనాలి రామకృష్ణ, రాముడు భీముడు, నర్తనశాల ఇలాంటి ఆణిముత్యాలు లాంటి చిత్రాలలో ఆయన నటించారు. ఈయన పౌరాణిక, చారిత్రక, సాంఘిక చిత్రాలలో కూడా తన సత్తా చాటుకున్నారు. తన సంపాదనను మొత్తం ప్రజానాట్య మండలి నిర్వహణకి ఖర్చు పెట్టి తెలుగువారు ఉన్న ప్రతి చోట వీరు ప్రజలను చైతన్యవంతులను చేసేందుకు ఎన్నో స్టేజీ నాటకాలు, ఇతర మాధ్యమాల ద్వారా సామాజిక రుగ్మతలు, మూఢనమ్మకాలపై తన పోరాటం సాగించారు.
ఈయన రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఇరవై మూడున అనారోగ్యం కారణం వల్ల కన్నుమూశారు. మరి అటువంటి ఆ గొప్ప నటుడి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.